अभी जला नहीं है।
హాయ్, హలో, నమస్తే. Kanaka Durga car sales. నా పేరు రామాంజలి అండి. నేను ఉండేది హైదరాబాద్ L B Nagar T K R engineering college కాడ. మనం ఢిల్లీ కార్ సేల్ చేస్తుంటామండి. ఎవరైనా ఢిల్లీ వచ్చిన వాళ్ళకి వెహికల్ ఇప్పిస్తాను. రాలేని పక్షంలో మన యూట్యూబ్లో ఏమైనా వెహికల్ మీకు నచ్చినా, మన గ్రూప్లో నచ్చినా, మీకు వెహికల్ నచ్చితే మీరు పేమెంట్ చేస్తే, కంటైనర్ ఛార్జీలు కమిషన్ ఇస్తే మీకు వెహికల్ అయితే ట్రాన్స్పోర్ట్ ద్వారా కానీ ఆన్ రోడ్ కానీ ఇప్పిస్తానండి. నా ఫోన్ నెంబర్ వచ్చి seven three eight six eight six zero eight nine two. ప్రస్తుతం నేను ఢిల్లీలో ఉన్నా అండి. వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. ఈ వెహికల్ వచ్చేసి Mahindra X U V five hundred W five అండి. వెహికల్ అయితే నెక్స్ట్ షోరూమ్ పీసేనండి. ఇది బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా మారలేదు. ఈ వెహికల్ వచ్చేసి కేవలం ఇరవై తొమ్మిది వేల చేంజ్ తిరిగిందండి. ముప్పై వేలు అనుకోండి, ముప్పై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. టైర్లు వచ్చేసి మీకు fifty sixty percent all tyres ఉన్నాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఏ గ్లాస్ కూడా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. వెహికల్ అయితే షోరూమ్ పీస్ ఎట్లుందో అట్లుందండి. లోపల ఇంటీరియర్ కానీ బండి కానీ. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. ఆన్ టేబుల్ అయితే చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఈ వెహికల్ ఎవరైనా మహేంద్ర ఎక్స్యూవీ కావాలనుకున్న వాళ్ళు షోరూమ్ పీస్ తీసుకున్నట్టేనండి. అంత నీట్గా అయితే ఉంది వెహికల్. ఒకసారి డోర్ టు డోర్ చూపిస్తాను, వెహికల్ చూడండి. Two thousand eighteen model W five X U V five hundred W five, ఏడు లక్షల అరవై ఐదు వేలు, ముప్పై వేల కిలోమీటర్లు తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ ఓనరు, రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ అవైలబుల్ ఉందండి. ఓకే అండి, వీడియో ఒకసారి వెహికల్ చూపిస్తా చూడండి. Mahindra X U V five hundred W five two thousand nine eighteen model అండి. వెహికల్ అయితే నెక్స్ట్ షోరూమ్ పీస్ అండి. కొంచెం సూర్యుడు యొక్క రిఫ్లెక్ట్ పడుతుంది, అందుకే క్లారిటీ లేదేమో అనిపిస్తుంది. వెహికల్ అయితే చాలా బాగుందండి. ఈ వెహికల్ ఎవరైనా కావాల్సి ఉంటే మిస్ చేసుకోకండి. రైట్ సైడ్ వ్యూ అండి, ఎక్స్ట్రాడినరీగా ఉందండి. సిల్వర్ కలర్ వెహికల్, బండి అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్. స్టీరింగ్ నుంచి కానీ సస్పెన్షన్ నుంచి కానీ ఎటువంటి నాయిస్ ఏదీ లేదండి, ఏదీ లేదు. వెహికల్ అయితే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ వ్యూ అండి, స్క్రాచ్ లెస్ వెహికల్, బంపర్లో వేసి ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. కేవలం ముప్పై వేల కిలోమీటర్లు తిరిగిన వెహికల్. బండి అయితే చాలా బాగుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాల్సింటే మిస్ చేసుకోకండి. చూడండి, మీకు లోపల సీట్లు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయండి. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎటువంటి చిన్న మరకలు కూడా లేవు. రేర్ ఏసీ ఉంటుంది. వెహికల్ అయితే చాలా బాగుంది. టూల్ కిట్ అండి. స్టెప్ని టైర్ కూడా మీకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. లోపల డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏదీ లేదండి. చూడండి, కంపెనీ పంచింగ్స్తో ఉంది వెహికల్. డోర్ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది లేదండి. మనం ఎక్కడ స్క్రాచ్లు కూడా లేవండి. లోపల బాడీకి కూడా అంత నీట్గా ఉంది. సింహవాహనం అండి ఇది, ఇంచుమించు అంత నీట్గా ఉంది.
మీకు లెఫ్ట్ సైడ్ వ్యూ అండి వెహికల్. ఎక్కడ కూడా ఒక చిన్న స్క్రాచ్ కూడా లేదు వెహికల్కి అయితే, అంత నీట్గా ఉంది వెహికల్ అయితే. న్యూ షేప్ గ్రిల్ కూడా ఉందండి ఈ వెహికల్కి. మీకు ఒకసారి వెహికల్ ఇంటీరియర్ చూపిస్తాను చూడండి. చూడండి, మీకు స్టిక్కర్లు కూడా కంపెనీ నుంచి వచ్చిన స్టిక్కర్లు కూడా ఏది కాదండి, చాయిస్ నెంబరు. వెహికల్ చాలా నీట్గా ఉందండి. సీట్లు కూడా ఇంత కూడా మా కొంచెం కూడా డస్ట్ పట్టలేదండి, అంత నీట్గా ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ ఉంటాయండి. చూడండి అండి, వెహికల్ వాడితే మనకి స్టీరింగే చెప్తుందండి మనకి ఎలా ఉందనేది. చూడండి, స్టీరింగ్ కూడా కనీసం వాడినట్టు కూడా అనిపించట్లేదు. ఇరవై తొమ్మిది వేల నూట ఎనభై యాభై ఎనిమిది కిలోమీటర్లు తిరిగింది. ఆఫ్టర్ మార్కెట్ మ్యూజిక్ సిస్టమ్ అయితే వేయించుకున్నారండి. గేర్లు అయితే చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి, ఆరు గేర్లు కూడా. రివర్స్తో ఏడు గేర్లు ఉంటాయండి. హారన్ కూడా వర్కింగ్లో ఉంది. మీకు మీటర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ కానీ ఏది లేదండి, చాలా నీట్గా ఉంది. చూడండి, డాష్ బోర్డు మీద కూడా మీకు ఎక్కడ స్క్రాచ్ కానీ ఏది లేదండి. ఈ వెహికల్ ఒక ఫ్యామిలీ పర్పస్లో తీసుకునే వాళ్ళకి వెహికల్ అయితే చాలా బాగుంటుంది. ఆర్మ్ రెస్ట్ ఉంది. ఈ వెహికల్ ఖచ్చితంగా తీసుకోవచ్చు. స్టీరింగ్ కూడా ఎటువంటి నాయిస్ లేదండి. వెహికల్ అయితే నేను ఆల్రెడీ మొత్తం చెక్ చేశాను, నడిపి చూశాను. వెహికల్ అయితే చాలా బాగుంది. చూడండి, మీకు ఈ కవర్లు కూడా ఎటువంటి చిన్న డస్ట్ కూడా పట్టలేదు, అంత నీట్గా అయితే ఉంది వెహికల్. చూడండి అండి, లోపల ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. సెంటర్లో సీట్లు అండి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. మీకు వాడిన వెహికల్ అయితే ఇట్లా ఉండదండి, చాలా నీట్గా అయితే వాడారు ఈ వెహికల్ని. ఓకే అండి, ఒకసారి మీకు రన్నింగ్ చేసి చూపిస్తాను వెహికల్ని, చూడండి. వెహికల్ అయితే ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉందండి వెహికల్ అయితే. బ్రేకులు కూడా చాలా స్మూత్గా పడుతున్నాయండి వెహికల్కి. ఈ వెహికల్ ఎవరైనా కావాల్సింటే అస్సలు కొత్త షోరూమ్ నుంచి తీసుకుంటే ఎలా ఉందో అలా అయితే ఉందండి వెహికల్ అయితే. షోరూమ్ నుంచి తీస్తే ఎలా అయితే ఉందో అలానే ఉందండి వెహికల్.
ఓకే అండి, వెహికల్ చూశారు కదా, Mahindra X U V five hundred W five, ఇరవై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రం దీన్ని. షోరూమ్ పీస్ అనుకోవాలి దీన్ని. సింగిల్ ఓనరు, ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాస్ ఏ పీస్ రీప్లేస్ కాలేదు. ఏడు లక్షల అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఓకే అనుకుంటే కాల్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ చెప్తాను. షోరూమ్ ట్రాక్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, ధన్యవాదాలు.